కోశాధికారి శ్రీ వెన్నమనేని కృష్ణారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సంయుక్త కార్యదర్శులు శ్రీ ఆయినేని రవీంద్రరావు గారిని, ఇమ్మనేని ప్రశాంతరావు గారిని, వెలమ సంక్షేమ మండలి ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీ సుధాకర్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। ओ दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः, भो दीपब्रह्मरूपस्त्वं गतिं स्वच्छाङ्गि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य तिष्ठे सम्पदः शुभं कुरु त्वं कल्याणम्।
Jagtial అధ్యక్షులు ఆయిలిని సాగర్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. వివిధ విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇచ్చేవాళ్ళు. ఆ స్కాలర్షిప్స్ రెండు వేలు, మూడు వేలు ఈ విధంగా దాదాపు ప్రతి సంవత్సరం మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు మన సంఘం నుంచి స్కాలర్షిప్ ఇచ్చేవారు. పెద్దలు ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అయితే మేము కూడా ఆ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తాం. కాకపోతే దీన్ని ఈ చదువుకున్న విద్యార్థుల వీళ్ళని చూసి కొద్దిమంది మన వాళ్ళు కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ తీసుకొని వీరిని చూసైనా వారు ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని ఏమైనా మార్పు చెందుతారేమో అని ఒక ఆశతోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద వ్యవస్థలో ఈరోజు ఈ సెల్ ఫోన్ కావచ్చు, టీవీ, ఇన్ని సోషల్ మీడియా ప్రభావాన్ని తట్టుకొని కూడా ఇంతమంది విద్యార్థులు ఒక మన జిల్లాలో ఇక్కడనే ఈ రకంగా తొంభై శాతం పైన మార్కులు సాధించిన విద్యార్థులు మనకు వచ్చిన యాభై ఒకటి, ఇంకా దాదాపు మాకు తెలిసే ఇంకొక ఏడెనిమిది వరకు రాలేదని ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి వాళ్ళు ఎందుకు మొహమాట పడ్డారో మాకు తెలియదు. ఎందుకంటే చదువుతున్న విద్యార్థులను గౌరవించడం, వారిని చూసి కొంతమంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారని మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మీరు భవిష్యత్తులో ఈ సంఘం నుంచి ఏదైతే ఈ సంఘం నుంచి గౌరవించబడ్డారో భవిష్యత్తులో మీరు కూడా ఈ సంఘానికి ఏదో రకంగా సాయం చేయాలని ఆశిస్తూ విద్యార్థుల నుంచి ఎవరైనా ముందుకు వచ్చి ఒక రెండు నిమిషాలు
మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇన్స్పిరేషన్, దీనివల్ల పిల్లల్లో కాన్ఫిడెన్స్ వస్తుంది. నేను కూడా బాగా చదవాలి, నేను కూడా ప్రతిభ అవార్డు తీసుకోవాలి, నేను కూడా జాబ్ సంపాదించాలి అని ఒక ఇన్స్పిరేషన్ ఈ కార్యక్రమం తోడ్పడుతుంది. అలాగే విద్యార్థి ఎదుగుదల ఉండాలంటే ముఖ్యంగా ఫస్ట్ ఉండవలసింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసము. నేను చేయగలను, డెఫినెట్లీ చేయగలను. పీస్ఫుల్ మైండ్ పీస్ఫుల్గా ఉంచుకోవడం, ప్రశాంతత చాలా అవసరం. తర్వాత ఇప్పుడున్నటువంటి ఆ సెల్ ఫోన్లకు దూరంగా ఉండడం, కొన్ని సమయపాలన. సమయపాలన మనకు చాలా లాభం చేస్తుంది. ఈ సమయం ఇక్కడ ఉండాలంటే అక్కడ ఉండాలంతే, ఈ సమయంకి లేవాలంటే లేవాలి, ఈ సమయం పడుకోవాలంటే పడుకోవాలి.
ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నట్టయితే అలాగే కుటుంబ వాతావరణం, కాలేజీలో మంచి ఫ్రెండ్షిప్ చేయడం, కాలేజీ వాతావరణం మంచిగా క్రియేట్ చేసుకొని చేస్తే, ఇప్పుడు వేణు సార్ చెప్పినట్టు ఈ ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ కాకుండా ఈ పక్క పెట్టేసి మంచి గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలి. ఒక ఐఏఎస్ లక్ష్యం పెట్టుకోవాలి, ఒక ఐపీఎస్ లక్ష్యం పెట్టుకోవాలి. సార్ నా నుంచి అవుతుందా, నాకు చదువు రాదు, నేను టెన్త్ క్లాస్ తక్కువ మార్కులు వచ్చినాయి, టెన్త్ క్లాస్ మార్కుల కొలబద్దం కాదు, ప్రిపరేషన్ ఇంపార్టెంట్. ఏదైతే ఎంచుకున్నావో దాని మీద కాన్ఫిడెన్స్ ఉండాలి. నాకు వచ్చు, నాకు వచ్చు, నేను చేస్తాను రోజు అనుకోవాలి. టఫ్ డెఫినెట్గా నాకు వస్తుంది, డెఫినెట్గా నాకు వస్తుంది. ఎందుకంటే నేను దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాను. వేలాది మంది విద్యార్థులు సెటిల్ అయ్యారు. ఇక్కడ కూడా ముంగడు కూడా మా పిల్లలు కూర్చున్నారు. కాబట్టి ఖచ్చితంగా సాధి సాధిస్తామంటే సాధిస్తాం అంతే. కాబట్టి ఇది మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మరీ మరీ తెలియజెప్పుకుంటూ ఇట్లాంటి కార్యక్రమం ముందు ముందు కూడా ఏర్పాటు చేసి మన కులం సార్ చెప్పినట్టు మన వాళ్ళు చాలా తక్కువ ఫీల్డ్లో ఉన్నారు.
ఈరోజు చేస్తున్నందుకు సంఘ కార్యవర్గ సభ్యులను అభినందిస్తూ, ఇంతకుముందు వక్తలు మాట్లాడారు. చాలా వరకు మన వాళ్ళు ముందు ముందు ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు సంఖ్య తగ్గుతుందని. మా ఉపాధ్యాయ నియామకాల్లో రెండు వేల ఎనిమిది డిఎస్సి కావచ్చు, రెండు వేల పన్నెండు డిఎస్సి కావచ్చు, రెండు వేల పంతొమ్మిది డిఎస్సితో పోలిస్తే మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో మనకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈడబ్ల్యూఎస్ ద్వారా మన జగిత్యాల జిల్లాలో గతంలో ఈ పన్నెండు ఎనిమిది పంతొమ్మిది డిఎస్సిలో ఎవరికి కూడా ఉద్యోగం రాలే. కానీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ఎనిమిది మంది మన సభ్యులకు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులుగా నియమించబడ్డారు. అంటే దీనికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని మనము అభినందించక తప్పదు.
నేను అంటే నా కొడుకు కూడా ఈరోజు ఒక ప్రతిభ పురస్కారానికి అందుకోవడానికి ఎన్నికయ్యాడు. నేను ఇంతకు ముందుకు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ జాబ్ చేస్తూనే ఉన్నాను, కానీ చాలా సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమానికి రాలేదు. దానికి కారణం ఏంటంటే నేను నా కుటుంబ బాధ్యతలు, నా జాబు దీనికే అంకితమయ్యాను. ఈ మధ్యనే ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నాను. ఇక సార్ గారు, వేణు సార్ గారు చెప్పారు ఇంతకు ముందుకు, ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వకుండా ఎవరైతే మన కులం లోపటన ఆర్థికంగా వెనుకబడ్డారో వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నామన్నారు. అది చాలా మంచి ఆలోచన అండి. నేను ఇది ఒక పది సంవత్సరాల కిందటనే మా అత్తమ్మతో చెప్పాను. మీ మనము ఏంటి అంటే ఎవరికో ఇవ్వడం బదులు మన కులంలో ఉండేటువంటి అంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకి చేయూతనిస్తే మనము ఇంకా ముందుకు వెళ్ళిపోతాము.
మనం కూడా చూడండి, మన దాంట్లో ఒకరు చాలా హై పొజిషన్లో ఉన్నారు, ఒకరు చాలా తక్కువ పొజిషన్లో ఉన్నారు. మనము ఆ తక్కువ పొజిషన్ వాళ్ళను ఒక ఒక చెయ్యి ఇచ్చి పైకి లేపితే ఇంకా బాగుంటుంది. మనం ఒక స్పెషల్ అనుకుందాం, మనం రేర్ పీస్, మనము రేర్ పీస్. ఇదైతే ఆలోచించుకోండి అమ్మాయిలు. మనము మన వెల్మ కులం వాళ్ళము ఎవరో నూటికో కోటికో ఒకరం ఉంటాం. కాలేజీలో మనం ఒక్కరమే. నా కాలేజీలో నేను ఒక్కదాన్ని, నేను రేర్ పీస్, అవునా?
అందరికీ నమస్కారం. నా పేరు హాసినీరావు. మా నాన్న పల్లెపాటి తిరుపతిరావు గారు, మా అమ్మ లావణ్య, నాకు ఒక తమ్ముడు హరిత్రావు. చిన్నప్పటి నుండి నన్ను ఇలా పెంచిన మా అమ్మ నాన్నలకి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా చదవాలి, ఇలా చదవాలి, ఇలా చదివితే మంచిగా మనం ఉన్నతంగా ఎదుగుతామని మా మా నాన్ననే రోజు నాకు చెప్పేవారు. ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత కూడా ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా నేను ఏది అడిగినా నాకు ఓపికగా చెప్ప చెప్పడం వల్లనే నేను ఇలా మంచిగా మంచి మార్గంలో నడుస్తున్నాను. ఏ డిస్ట్రాక్షన్స్ అయినా ఎలా ఎదుర్కోవాలో కూడా రోజు మా డాడీ నాకు చెప్పేవారు. ఇలా నన్ను తీర్చిదిద్దబట్టే నేను ఈ ర్యాంక్ సాధించాను. అలాగే భవిష్యత్తులో ఐఐటిలో సీటు సాధించడం మాత్రమే నా లక్ష్యం. అలాగే సివిల్స్కి కూడా ప్రిపేర్ అవుదామని అనుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు వద్దినేని గాయత్రి. మా డాడీ పేరు వద్దినేని పురుషోత్తం రావు. ఈరోజు నేను ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి నేను మా డాడీ ఎప్పుడూ ఫారెన్లోనే ఉండేవారు. ఎప్పుడైనా ఏ పని చేసినా మనం అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావాలి బిడ్డ అని చెప్తూ పెంచిర్రు నన్ను. అట్లనే మంచిగా చదువుకుంటే మంచి లైఫ్ ఉంటుందని చెప్పారు. నేను ఆ మాటలకు విలువనిచ్చి చాలా కష్టపడి చదువుకున్నాను. అందుకని ఈరోజు మీ అందరి ముందు ఇట్లా మాట్లాడగలుగుతున్నాను. నన్ను ఇంత మంచిగా పెంచి ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చినందుకు పేరెంట్స్కి thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఇలా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నా పేరు అల్లల హన్సిక. మా డాడీ పేరు అల్లల సురేష్ రావు గారు. మా అమ్మ పేరు అల్లల కవిత. మా ఊరు పేరు రంగాపూర్. పేరెంట్స్కి చాలా thanks. మా టీచర్స్ కూడా చాలా సపోర్ట్ చేసారు. ఇట్లా ట్రిపుల్ IT వస్తే పేరెంట్స్కి హెల్ప్ అవుతుంది ఫైనాన్షియల్గా కూడా. చిన్నప్పటి నుంచి వెళ్ళి మనం మనం చదువుకోవాలని ఉంటుంది అనుకొని.
నా పే నా పేరు అనూప్ రావు. Thanks ఈ ఆపర్చునిటీ కోసం. నాకు ఎయిట్ not three rank వచ్చింది. మా డాడీ పేరు సిప్పినేని చంద్రశేఖరరావు, ఊరు మెదక్ డిస్టిక్.
మా నాన్న పేరు బండారి ప్రమోదర్ రావు గారు, మన అమ్మ పేరు బండారి పల్లవి గారు. నేను డిప్లొమా కంప్లీట్ చేసిన, ఈసెట్ రాసి ఎనిమిది వందల నలభై నాలుగు ర్యాంక్ తెచ్చుకున్నా.
ఈ వేదికపైకి పిలిచినందుకు ధన్యవాదాలు అందరూ.
ఈ సంవత్సరం మా కార్యవర్గం నిర్ణయం మేరకు ప్రతిభా పురస్కారాలు ఇవ్వాలని నిర్ణయించాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, చాలా మందికి గతంలో మనం ఆర్థిక సహాయం చేసేది, అంటే ఆర్థిక సహాయం అంటే స్కాలర్షిప్లు. ఆ స్కాలర్షిప్లు కొంతవరకు ఎక్కువ సంఖ్యలో నలభై, యాభై, వంద, రెండు వందలు ఇట్లా ఇసుకుంటూ పోతుంటే సరిగా చేరతలేమనే కాన్సెప్ట్లో గౌరవం మాత్రం ఇవ్వాలి. అర్హులైన విద్యార్థులకు, ప్రతిభగా ఉన్న విద్యార్థులకు గౌరవం ఇవ్వాలి. ఆర్థికంగా ఎవరికి సహాయం చేయాలో వారికి సహాయం చేయాలి. అంటే మా ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే లోయర్ హ్యాండ్ చేయి కింద ఉండి సాయం తీసుకోగల వాళ్ళే తీసుకోవాలి. అప్పర్ హ్యాండ్ ఇవ్వగలిగే వాళ్ళు కూడా తీసుకుంటే అది మరొక విద్యార్థిని సాయం తీసుకుంటాం అనే కాన్సెప్ట్ మాత్రమే. తక్కువ భావిస్తే చేయలేము. ఎందుకంటే గతంలో వంద మందికి ఇచ్చేది సరే ఇరవై మందికి ఇస్తారంటే అర్హులైన వాళ్ళు ఇరవై మంది ఉన్నా, ఇరవై ఒక మంది ఉన్నా, నలభై మంది ఉన్నా ఇస్తాం. కానీ సంఖ్య కంటే ముఖ్యం ఎలిజిబిలిటీ. ప్రతిభ ఉన్న విద్యార్థులను గౌరవిద్దాం, ఆర్థికంగా వెనుకబడ్డ విద్యార్థులకు చేయూతనిద్దాం. దీనికి మీరు అందరూ సహకరించాలి. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు కొందరికి ఇబ్బంది పడుతుంది. వంద మందికి ఇస్తే మా వాళ్ళు వచ్చినారు, మీకు మీరు జస్టిఫై చేసుకోండి. మీరు ఆర్థికంగా ఇవ్వగలిగే స్థితిలో ఉన్నారా, తీసుకోగలిగే స్థితిలో ఉన్నారా? ఇంకెవరు ఎవరు జస్టిఫై చేయలేరు. ఎందుకంటే మనం ఒక పిల్లల్ని ఇచ్చే అమౌంట్ మనం తీసుకుంటున్నామంటే మనం ఎలిజిబుల్ ఉంటే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రతిభా పురస్కారాలకు ఇందాక మన పెద్దలందరూ చెప్పినారు, ఎక్కువగా ఇంజనీరింగ్, మెడిసిన్ అని ఆలోచిస్తున్నారు. కాంపిటీషన్ సైడ్ వెళ్ళండి, తప్పనిసరిగా ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళని చూస్తున్నారు. అలాగే చాలా మంది ఇన్స్పిరేషన్గా ఉండట్లేదు, అంటే రొటీన్ చదువుతున్నారు, రాస్తున్నారు, హైయెస్ట్ మార్క్స్ అంటున్నారు. హైయెస్ట్ మార్క్స్ కాదు, సొసైటీలో అవేర్నెస్ కూడా ఉంది. స్టేజ్ మీద వచ్చి మాట్లాడడం కూడా ఒక స్కిల్లే. చదువు ఒకటే అనుకుంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, గ్రూప్ ఆర్గనైజ్ చేస్తారు, గ్రూప్ లీడ్ చేయాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నైంటీ పర్సెంట్ మార్కులతో పాటు ఇవి కూడా ఎలిజిబిలిటీ.
సభ్యులకు ఇట్లా అందరికీ నమస్కారం. ఎక్కడ చూసినా కానీ వెలమ అనగానే పెద్ద దొరలు, భూస్వాములు అనే ఒక రకమైన భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. వాస్తవానికి ఉండే కావచ్చు, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ పక్కన ఆదిలాబాదు అంతా కూడా పెద్ద పెద్ద జమీందారులు, దేశాయిలు, దేశముఖులు అని పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు. మా వరకు వచ్చే వరకు పోలీస్ పటేల్, మాలే పటేల్ అంతగా ఉంటారు. మరి అది పోయి భూ సంస్కరణలు వచ్చి అదొక తరం.
అప్పుడు ఉన్నప్పుడు కూడా చాలా మంది వెల్మాస్ కష్టపడి పని చేసుకొని వ్యవసాయం చేసుకొని మరి వెల్మాస్ కొంత దూరాన్ని పిలవడం. మా ఇంటి ముందర వైశ్యులు కూడా ఉందరు, వైశ్యులు భట్టు మల్లేశం గారు, వారిని కూడా దొరాన్ని పిలుస్తారు. అక్కడ ఇప్పపల్లి, పోతారం, మెట్పల్లి దగ్గర కోనరావుపేట ఆ ప్రాంతాల్లో వాళ్ళ వ్యవసాయ భూములు పెద్దవాళ్ళు వాడుతారు. ఇంకా పోతే పక్కపోతే విశ్వనాథ శంకర్రావు గారు అని ఉందరు, తిప్పనపేట, మన పోతారం ఈ ప్రాంతంలో చాలా భూములు ఉంటాయి, ఇరవై ఇరవై నాలుగు గ్రామాలు, వాళ్ళు కూడా శంకరరావు దొర అనే పిలుస్తారు. ఇట్లా దొర అనేది వివిధ కులాలు ఉంటుంది. కానీ ఇక మన దానికి వచ్చేసరికి కొంచెం రాజకీయంగా ముందున్నా కానీ రకరకాలుగా విమర్శలు, కానీ ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు చాలా మంది. అయితే ఆ నా భూస్వాములు భూ సంస్కరణలు వచ్చిన తర్వాత, మార్పు తర్వాత, ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో సామాన్య కుటుంబాల దగ్గర వచ్చిన వాళ్ళు కూడా చదువుకొని ఆర్థికంగా మంచిగా అయిపోయి వాళ్ళ తల్లిదండ్రులను, కుటుంబాలను మంచిగా పోషించుకున్న పరిస్థితి మన చుట్టుపక్కల గ్రామాలలో అన్ని వర్గాల నుంచి కనబడుతూ ఉన్నది. పేరు చెప్పే అవసరం లేదు. ఇక్కడ వెల్మాస్ కావచ్చు, కొన్ని దగ్గర ఉన్న చిన్న స్థాయిలో ఉన్న నా మిత్రుడు కొడుకు ఇప్పుడు వెయ్యి కోట్లకు బిజినెస్ చేస్తున్నాడు కూడా తెలుసు. సో ఈ రకంగా మరి విద్యతోటే మనకు వికాసం కాబట్టి, విద్యతోటే ఈరోజు గుర్తింపు కాబట్టి, ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో అయిన సందర్భంలో విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. మరి అటువంటప్పుడు గౌరవ పెద్దలు జగన్ ఐలేని జగన్ మోహన్ రావు గారు, అలాంటి వారు ఇంకా కొందరు మనకు అటు వీరాపూర్ చొక్కారావు గారు, అట్లా ఇంకా చాలామంది ఉండుంటారు. అలా అలా నేను కూడా ఒకసారి ఇట్లనే ఇదే సుధాకర్ నాకు నాకు ఏదో చిన్నగా ఏదో ముచ్చట వచ్చి నేను ఒక కూడా కొంత అమౌంట్ ఇస్తానని చెప్పి డిపాజిట్ చేశాను. అంటే మీరు అధ్యక్షులు కావచ్చు, సభ్యులు ఎవరైనా సంప్రదిస్తే అందరం కలిసి తప్పకుండా సహాయం చేద్దాం, ఎవరైనా దాతలను కూడా చూద్దాం. సో విద్యాదానానికి మించిన గొప్ప దానం లేదు. ఈ మధ్యకాలంలో మన టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పోయినప్పుడు కూడా అదే మాట్లాడడం జరిగింది. విద్యాదానం మహాదానం, ఎందుకంటే చదువుకుంటేనే మనకు అన్ని రంగాలలో మనం ముందరికి పోయే అవకాశం ఉంటుంది. మరి ఆ చదువు అనే దాంట్లో కూడా వివిధ రంగాలలో మనకు ఉన్నది కాబట్టి ఈరోజు ఏ రంగాన్ని ఎంచుకున్నా కానీ దాంట్లో మనం మంచి ఉన్నత స్థాయికి పోతే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మా చిన్నారైన పిల్లలకు ఇంతకుముందు సాగర్రావు గారు చెప్పినట్టు ఆ విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ జగిత్యాల మధునాయక వెలమ సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా మరి మన పిల్లలకు ఈ కార్యక్రమాన్ని చేస్తాను. మీ అందరి సహకారంతో, జగిత్యాల అందరి సహకారం నేను విషయాన్ని గుర్తిస్తాను. మొదటి నుంచి మొన్న తొంభై శాతం ఓట్లు వచ్చింది, అన్ని కులాల వాళ్ళు వేసి పెద్ద పెద్ద నాయకులు మా రాజేంద్ర గౌడ్ గారు, రేవయ్య గారు ఉన్నా కానీ తొంభై శాతం ఓట్లు తీసుకురారు. జగిత్యాల పట్టణం లక్ష ఇరవై వేల జనాభా ఉంటుంది, ఎనభై ఐదు వేల ఓట్లు ఉంటాయి. మీరు ఏ వాడకట్టను తీసుకొని గాంధీనగర్ నుంచి విద్యానగర్ కావచ్చు, శంకరపల్లి, గోవిందపల్లి, టిఆర్ నగర్ కావచ్చు, అన్ని కులాలు అన్ని మతాలు మరి నన్ను ప్రోత్సహించి నాలుగు ఓట్లు ఎక్కువేస్తే ఇవాళ మీ ముందు ఇవాళ సేవ చేయడానికి నిలబడినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. దానికి కారణం ఏంటంటే ఒక సామాన్య సర్కారు బళ్ళు చదివేసిన అందరితో కలిసి ఉన్నాం, వృత్తిలో ఉన్నప్పుడు ఉన్నాం, అందరితో ఉన్నట్ల వాళ్ళ ప్రజలు మనం గౌరవించారు. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా మనకందరు కూడా చాలా మందికి అది ఉంటుంది. ఇప్పుడు సాగర్ ఉన్నాడు, గెలిచిండు పిఎస్సీ CHAIRMAN అంటే పెద్ద ఖర్చు కూడా పెట్టలే, యునానిమస్ గెలిచిండు. అక్కడ కూడా మహిళలు చాలా రాజకీయ చైతన్యం ఉంది. మనం అందరితో కలిసిమెలిసి ఉన్నప్పుడు తప్పకుండా అన్ని వర్గాల మద్దతు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, రేపటి నాడు మనం ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్ కడుతున్నామో అందులో కూడా అందరికీ అవకాశం ఇవ్వాలి. వివిధ వృత్తులలో మనం రాణించినప్పుడు ఈ సమాజం నుంచి వచ్చినాం కాబట్టి రేపటి నాడు వేరే వివిధ వర్గాల నుంచి వారు వచ్చి మన దగ్గరికి పనికి వచ్చినా కానీ మనం తప్పకుండా అందుబాటులో ఉండి ఏ స్థాయిలో ఉన్నా కానీ వారందరూ కూడా పనిచేయాలి. ఇలా పురుషోత్తమ అంకుల్ రిటైర్ అయ్యారు అయినా కానీ కొన్ని గ్రామాలలో కొన్ని వర్గాల వర్గాల వారు అంటే చాలా గౌరవిస్తాయి. పురుషోత్తమ దొర అనుకుంటా మాకు చెప్పి ఒక్క మనయే కాదు ఎన్నో వర్గాలతో రోడ్లేసి, అంటే పెద్దలు కాబట్టి ఒక రెండు ఉదాహరణలు చెప్పిన అందరూ కూడా ఆ రకంగా ఉంటారు. మన వేరుంటాడు, వ్యాపారం చేస్తాడు కానీ వాడు అన్నపూర్ణ టాకీస్ యువత అందరూ మంచిగా ఉంటాడు. అన్ని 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 వర్గాలతోటి మంచి. అంటే ఈ రకంగా పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నది, పెద్దల ఉద్దేశించి చెప్పేది కాదు, పిల్లలకు చెప్తా ఉన్నా, మీరు భవిష్యత్తులో మంచిగా రాణించి బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానానికి ఎదిగి ఇప్పుడున్న మీ తోటి విద్యార్థులు అన్ని కులాలని మతాల వారితో కూడా సత్సంబంధాలను ఏర్పరచుకొని మీ భవిష్యత్తును బాగు చేసుకోవాలని చెప్పి మరొకసారి నేను ఈరోజు ప్రతిభా పురస్కారాలు అందుకోబోతున్న పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తూ వాళ్ళ తల్లిదండ్రులకు శుభాకాంక్షలు. Thank you.
Next Kanaparthi Sivakeerthana, doctor of Satyanarayana Rao. Satyanarayana Rao గారు రావాలి.
దగ్గర
వస్తున్నా.
రామ వెనకాల
సార్ ఇక్కడ సార్ ఇక్కడ సార్ ఇక్కడ సార్.
Sir sir sir
Next
madam madam sir
next Sibbineni Anuprao,
sir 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 ఇక్కడ sir
Ramachandra.
Sir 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 ఇక్కడ
Next Ganaganti Harsharao, Mallala Hansika. Next
sir sir sir
next Neelagiri Neha, Neelagiri Neha.
sir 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 sir
వీరిద్దరు మన్మరాలు కూడా నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ మార్కులు వచ్చినాయి వీరికి. ఇద్దరికి ఇద్దరు మన్మరాలకు ఇద్దరు కూడా ఒకరికి ఫైవ్ ఎయిటీ త్రీ వచ్చినాయి, ఒకరికి ఫైవ్ సిక్స్టీ వన్ వచ్చినాయి. నెక్స్ట్ అన్నమనేని శ్రీహాస్,
sir
Suruneni Aadya, Suruneni Aadya.
sir madam madam ఇక్కడ కూడా madam sir sir madam.
Gandha Sahasra Vangapalli Srinidhi తర్వాత నెక్స్ట్ పునుగోటి రాజసంకల్పరావు, పునుగోటి రాజసంకల్పరావు మేడం రండి.
కొనుగోటు రాజ్ కూర్చోరా. నెక్స్ట్ బోయిన్పల్లి శ్రీ వైష్ణవి.
అంతే.
Boinpally Sri Vaishnavi. Next next Neelagiri Nidhi అయిపోయింది. కక్కెర శ్రీహర్షిని, కక్కెర శ్రీహర్షిని. నడిపెల్లి అశ్వన్ దామోదరన్న. నెక్స్ట్
సార్ ఇక్కడ సార్.
నెక్స్ట్ చీటి హిమశ్రీ వాక్య.
Sir sir sir
చీటి హిమశ్రీ వాక్య. గోపాటి వర్ష. Right.
sir madam.
Next Gandra Nikhit Kumar. Next Paidipalli Vaishali. Next Paidipalli Vaishali.
Sir.
అయిందా? అందరూ అయిందా? Last last last.
Biyyala Vasuprada, Bairneni Sahasra, Bairneni Sahasra, Meneni Lakshmi Prasanna, Meneni Lakshmi Prasanna, Meneni Lakshmi Prasanna.